దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ మొట్టమొదటిగా దేవుడు ఎవరికి తోడై ఉన్నాడు అంటే మన పితరుడైనటువంటి మన నాయకుడైనటువంటి మోషే గారికి తోడై ఉన్నాడు. మోషే గారికి తోడై ఉన్నాడు. మోషే గారికి దేవుడు తోడై ఉండి తన మహాబలము చేత తన మహాబలము చేత ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు దేశపు బానిసత్వపు బంధకాల నుండి ఆయన విడిపించాడు, వెలుపలికి రప్పించాడు, వాగ్దాన దేశానికి వారిని నడిపించాడు. బానిసత్వపు బ్రతుకుల నుండి ఇశ్రాయేల్ ప్రజల్ని బయటికి తీసుకుని వచ్చాడు. ఆ బయటికి తీసుకొని వచ్చిన నాటి నుండి వాగ్దాన దేశము చేరేంత వరకు దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. Praise the Lord. ఎలా తోడుగా ఉన్నాడు, వారిని ఎలా బయటికి తీసుకొని రాగలిగాడు అంటే తన మహాబలము చేత. దేవుడు తన మహాబలము చేత మోషే గారికి తన ప్రజలకి తోడయ్యుండి తోడయ్యుండి వాగ్దాన దేశము చేరేంత వరకు దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. మహాబలము చేత అనే మాట అక్కడ ప్రస్తావించడానికి గల కారణం ఏంటంటే, దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు ఇదిగో బానిసత్వపు బ్రతుకులు మనకు ఎదురవుతూ ఉండొచ్చు, కష్టాలు ఎదురవుతూ ఉండొచ్చు, ఎర్ర సముద్రము లాంటి శ్రమలు మనకు ఎదురు పడుతూ ఉండొచ్చు, ఫరో లాంటి బలమైన వ్యక్తి నిందలు వేస్తూ ఉండొచ్చు, కష్టాలు కన్నీళ్ళు వెంటాడుతూ వేధిస్తూ ఉండొచ్చు, సూటిపటి మాటల చేత హృదయాన్ని గాయపరుస్తూ కృంగదీస్తూ ఉండొచ్చు. కానీ మనలో బలము లేకపోయినప్పటికీ కూడా, మనలో శక్తి లేకపోయినప్పటికీ కూడా, శత్రువును ఎదిరించగలిగినటువంటి బలము సామర్థ్యము మనలో లేకపోయినప్పటికీ కూడా మనకు తోడై ఉన్న దేవుడు ఎలా మనతో ఉంటాడో తెలుసా? మహాబలము చేత మనకు తోడై ఉంటాడు. Praise the Lord, హల్లెలూయా. మహాబలము చేత పరాక్రమం కలిగిన శారి వలె.